నిన్న మంత్రి గారితో మాట్లాడాను అబ్బాయి గురించి. అంతకుముందు నేను మాట్లాడుతూ నేను కొద్ది 4 రోజులు ఖాళీ కలుస్తాను అనుకున్నాను. ఇందాక నేను వీడియో చూశాను, ముందు మన పార్టీ ఆఫీస్కి పంపించాను, పెద్దవాళ్ళకి పంపించాను, వాళ్ళ నిర్ణయం కోసం వెయిట్ చేస్తాను. నేను డీటెయిల్స్ ఇవన్నీ తీసుకొని పోదామని వచ్చాను. నీ చదువుకు ఏం ఇబ్బంది లేదమ్మా, నీకు ఇంకా వేరే థ్రెట్ ఏమైనా ఉంటే మళ్ళీ మీకు నా నెంబర్ ఉంది కాబట్టి నా విజిటింగ్ కార్డు ఉంటే ఒకసారి.
చిన్న పిల్లలకు కూడా సార్ ఉన్న ఒక నిమిషాన్ని వేస్ట్ చేయరు సార్.
మా మొదటి నుంచి విన్నాను, వాళ్ళ అల్లుడు ఎవరో ఒక అబ్బాయి వచ్చాడు, నేను మందు తాగమని అంటే మా ఇళ్ళల్లో వాళ్ళు ఎవరు మందు తాగరు అని ఒక మంచి మాట చెప్పారు. నేను దానికి ఇంట్రెస్ట్. ఈరోజు మార్నింగ్ మీ వాయిస్ చూశాను. ధైర్యంగా ఉండండి,
ఉంటాం సార్, ఆయన ఆశయంలో మేము నడవాలి సార్.
ఈ మోటివేషన్ ముందుకు తీసుకెళ్ళాలి.
మీరు మా ఇంటి వాళ్ళు, మా వీధిలో వాళ్ళు. త్రైలోక్యం భువనత్రయం.
అది మన మనుషులు, మన మంచి ఇది మనం మార్చుకోవాలా, వాళ్ళు చదువుకోలేదు.
వేరే పార్టీ వాళ్ళు కూడా పిలుచున్నారు సార్, నువ్వు ఎందుకు ఇక్కడ ఉండడము, నీకు ఇల్లు ఇస్తాము రాండి మా పార్టీలో చేరండి అని. కానీ ఆయనకి నీతి నిజాయితీ ఒకటి ఉండబట్టి ఉన్న దాంట్లోనే ఉండి పోరాటం చేస్తా ఉన్నారు.
మేమంతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా మేము కూడా వస్తాం. మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పారు కాబట్టి పర్టికులర్గా నేను వెతుక్కుంటా వచ్చాను. 4 రోజులు కాదు, ఈరోజు వెళ్ళి కలవాలని నేను ఇప్పుడు పంపించేసి వచ్చాను. నాకు ఏమాత్రం అవకాశం ఉన్నా నేను కలిసే ప్రయత్నం చేస్తాను. గవర్నమెంట్ నుంచి రావాల్సిన వాటిలో నా వంతు ప్రయత్నం చేస్తాను. మీకైనా ఇబ్బంది ఉంటే నాకు ఎప్పుడైనా ఫోన్ చేయండి, ఏ టైం అయినా కానీ ఫోన్ చేయండి, మీకు ఫోన్ చేయండి.
మేమైతే ఎవరికి కాంప్రమైజ్ అవ్వం సార్.
అబద్ధం
ఆయన ఆశయం మాకు ముఖ్యం సార్. ఆయన మామూలుగా
అబద్ధం పెద్దోళ్ళకి అందరికి పంపించమని నా ఫోన్ నెంబర్ వస్తే మీ నెంబర్ ఒకటి ఇవ్వండి, అబ్బాయి నెంబర్, మీ నెంబర్ నా ప్రయత్నం నేను చేస్తాను. ఎటువంటి దాన్నైనా మనం అడ్డుకోవచ్చు. మీరు ఒక అడుగు ముందుకేస్తే నేను 10 అడుగులు ముందుకేస్తాను. వీళ్ళిద్దరు ధైర్యంగా ఉన్నారు, ఆశయాన్ని చంపొద్దు, మీరు కొద్దిగా ముందుకు నడిపించారు. కోసం అతను ప్రయత్నించాడు, ఆ మాటలు మీరు తీసుకురావాలి, మీ ముందుకు నడిపించారు. ఎందుకంటే పిల్లలు స్టడీస్ 90% చదివారని మాట్లాడచ్చు, గవర్నమెంట్ తరఫున జరగచ్చు. ఒకవేళ జరగని పక్షంలో ఏ విషయంలో ఉన్నా మమ్మల్ని జరుగుతుంది.